బాధ్యత గల పౌరుడుగా దయచేసి 2024 మే 13న జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై 12% వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
Kennedy Institute of English Grammar and Spoken English, ASN Degree College ఎదురు బజారు, తెనాలి. వేసవిలో ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోదలిచిన వారు వెంటనే సంప్రదించి పేరు నమోదు చేసుకోండి. గత 45 సంవత్సరాలుగా ఆంగ్ల భాషను బోధిస్తున్న సంస్థ Kennedy. Director BJRK. Phone 7013606008.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
ఒక ఎన్నికల కోసం మనం నిలబడితే చాలా పొరపాటు చేసిన వాళ్ళం అవుతాం. ఓటు అనేది కనీసం ఒక 20-25 సంవత్సరాలు మనం ఉపయోగపడాలి మన ప్రాంతానికి. ఒక ఆలోచన ఉండాలి. ఆ ప్రణాళిక లేక కేవలం రాగానే మనం ఆస్తులు పెంచుకుందాం, ఎక్కడ దొరికితే అక్కడ దోచుకుందాం, ఇసుక లారీ దొరికితే తీసుకెళ్ళి హైదరాబాద్లో అమ్ముకుందాం, ఇటువంటి పిచ్చి ఆలోచనలు ఉంటేనే నష్టం జరుగుతుంది మన ప్రాంతానికి. మీకు నిజాయితీగా పరిపాలించే అవకాశం ప్రజలు మీకు కల్పించినప్పుడు ఎందుకు మీరు చేయలేకపోయారు? కేవలం రాజకీయ విమర్శలు, వ్యక్తిగతంగా ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టడం, నాలుగు మాటలు అంటే సమాజానికి నష్టం చేసిన వాళ్ళు అవుతారు తప్ప ప్రజలకు ఉపయోగపడిన వాళ్ళు కారు. మీరు
ఓటు వేయించుకొని విజయం సాధిస్తే కనీసం ఈ ప్రాంతానికి 20 నుండి 25 సంవత్సరాలు ఉపయోగపడే విధంగా అభివృద్ధి చేయాలి. అంతేగాని రాగానే ఆస్తులు పెంచుకుందాం, ఎక్కడ దొరికితే అక్కడ దోచుకుందాం, ఇసుక లారీ దొరకగానే హైదరాబాద్ తీసుకెళ్ళి అమ్ముకుందాం వంటి పిచ్చి ఆలోచనలు ఉంటే ఈ ప్రాంతానికి నష్టం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు ఉమ్మడి తెనాలి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్. తెనాలి పట్టణంలోని 28, 29 వార్డుల్లోని తెలుగుదేశం కార్యకర్తల సమావేశం తెనాలి జనసేన పార్టీ కార్యాలయంలో జరిగింది. ఈ కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు రావి చిన్ని, వీరవల్లి మురళి, మమతా నాగేశ్వరరావుల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్ పాల్గొన్నారు. మనోహర్ మాట్లాడుతూ, ప్రజలు మీకు నిజాయితీగా పరిపాలించేందుకు అవకాశం కల్పిస్తే మీరు ఎందుకు అభివృద్ధి చేయలేకపోయారు? కేవలం రాజకీయ విమర్శలు, వ్యక్తిగతంగా ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి నాలుగు మాటలంటే మీకేం వస్తుంది చెప్పండి అని విమర్శించారు మనోహర్. జనసేన, టీడీపీ, బీజేపీ కలిసికట్టుగా పనిచేస్తే మనం కోరుకున్న మంచి ప్రభుత్వం వస్తుందని, ప్రజలకు మంచి సేవలు చేయగలుగుతామని చెప్పారు మనోహర్.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజల.
ఒక ఎన్నికల కోసం మనం నిలబడితే చాలా పొరపాటు చేసిన వాళ్ళం అవుతాం. ఓటు అనేది కనీసం ఒక 20-25 సంవత్సరాలు మనం ఉపయోగపడాలి మన ప్రాంతానికి. ఒక ఆలోచన ఉండాలి. ఆ ప్రణాళిక లేక కేవలం రాగానే మనం ఆస్తులు పెంచుకుందాం, ఎక్కడ దొరికితే అక్కడ దోచుకుందాం, ఇసుక లారీ దొరికితే తీసుకెళ్ళి హైదరాబాద్లో అమ్ముకుందాం, ఇటువంటి పిచ్చి ఆలోచనలు ఉంటేనే నష్టం జరుగుతుంది మన ప్రాంతానికి. మీకు నిజాయితీగా పరిపాలించే అవకాశం ప్రజలు మీకు కల్పించినప్పుడు ఎందుకు మీరు చేయలేకపోయారు? కేవలం రాజకీయ విమర్శలు, వ్యక్తిగతంగా ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టడం, నాలుగు మాటలు అంటే సమాజానికి నష్టం చేసిన వాళ్ళు అవుతారు తప్ప ప్రజలకు ఉపయోగపడిన వాళ్ళు కారు. మీరు ఈ 5 సంవత్సరాల్లో ఎవరైతే కండువా కప్పుకున్నారో వాళ్ళని ఇబ్బంది పెట్టేటట్టు, ఎవరైతే వాళ్ళ ఇంటిపైన ఒక జెండా కట్టారో అభిమానంగా వాళ్ళపైన కేసులు పెట్టేటట్టు, ఎవరైతే పాపం అర్హత ఉన్న లబ్ధిదారులు ప్రభుత్వ అధికారం వచ్చి వాళ్ళని గుర్తించారో వాళ్ళని ఏ పార్టీ అని చెప్పి వీళ్ళు వేరేసి టిక్కులు పెట్టి మరి వాళ్ళకి స్వార్థ రాజకీయాలు చేసుకునే విధంగా చేశారు. తెనాలి నియోజకవర్గంలో జరగాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు ఎందుకు జరగలేదని ప్రశ్నిస్తున్నాను.
సంక్షేమం సంక్షేమం అంటున్నారే మీరు. ఈ రోజున 24,000 మందికి మీరు ఇళ్ల పట్టాలు ఇచ్చామంటున్నారే. 630 ఎకరాలు మీరు భూమి తీసుకున్నప్పుడు ఎందుకు మీరు కొంచెం భూమి అందులో కేటాయించి మన పరిశ్రమల కోసమో, మన మౌలిక సదుపాయాల కోసమో, మన పార్కుల కోసమో ఎందుకు మీరు నిర్మాణం చేయలేకపోయారు? ప్రతి శాఖ గురించి వివరాలు నా దగ్గర ఉన్నాయి. ఎంత అవినీతి చేశారో నా దగ్గర వివరాలు ఉన్నాయి. ఆ వివరాలను తీసినప్పుడు మీరే ఆశ్చర్యపోతారు, ఇంత దారుణంగా వీళ్ళు మోసం చేయగలుగుతారా అని. అమ్మ ఒడి కార్యక్రమంలో కూడా మోసం చేశారు, వాలంటీర్ల జీతాల్లో మోసం చేశారు, మహిళలకి గేదెలు పంపిణీ చేశామని చెప్పి పాల వెల్లువ అనే కార్యక్రమం తీసుకొచ్చారు. 4 లక్షల మందికి గేదెలు పంపిణీ చేశామన్నారు మన రాష్ట్రంలో. నేను రాష్ట్రంలో ఎక్కడ పర్యటించినా ప్రతి గ్రామంలో నేను అడుగుతాను, ఎవరికైనా గేదె వస్తే చేయొద్దండి దయచేసి అని అడుగుతాను. ఈ రోజు వరకు ఎక్కడ కూడా ఏ వ్యక్తి కూడా, ఏ మహిళ కూడా నాకు 75,000 రూపాయలతో నేను గేదె కొనుక్కున్నాను ప్రభుత్వం నుంచి అని ఒక్క మాట ఒక్క మహిళ కూడా చెప్పలేదు. కానీ దానికి వీళ్ళు ఖర్చు పెట్టింది, వీళ్ళు చూపించేది 2,800 కోట్ల రూపాయలు. ఇట్లా ప్రతి శాఖలోనూ ప్రతి పథకంలోనూ వీళ్ళు మోసం చేశారు. వీళ్ళ ఆలోచన విధానమే కేవలం విధ్వంసం, రాజకీయ కక్ష సాధింపు, ఈ ప్రాంతానికి మేలు జరగకూడదు, నష్టం జరగాలనే ఆలోచనతో వాళ్ళు పరిపాలించారు. ఎవరైనా ఒక పేద కుటుంబం నుంచి వచ్చి మాకు ఒక సమస్య ఉంది, ఒక రేషన్ కార్డు రాలేదనో, ఇళ్ల స్థలం రాలేదనో, లేదా వాళ్ళు కోరుకునే చిన్న అతి చిన్న సామాన్యమైన విషయం పెన్షన్, వీటి గురించి ప్రస్తావించినప్పుడు మీరు ఏ ప్రాంతం, ఏ పార్టీకి ఓటేశారు, మీ నాయకుడు ఎవరు అనే ఆలోచన లేకుండా అందరినీ సమానంగా చూసుకుని పార్టీలకు అతీతంగా సంక్షేమం అనేది అందరికీ అందాలి, అసలు పేదరిక నిర్మూలన కోసం మనం ఒక అడుగేయాలనే ఉద్దేశంతో అనేక సందర్భాల్లో కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చాం. 28, 29 వార్డులు మీ అందరికీ తెలుసు. ఏ ప్రభుత్వ కార్యక్రమం అయినా సరే ఇంటింటికి వచ్చేవాడిని, కలిసి తిరిగే వాళ్ళం మనందరం కూడా.
చేయాల్సింది సేవ, మనం చేయాల్సింది అభివృద్ధి అనే దాంట్లో ఈ పట్టణంలో కీలకంగా చెప్పుకోదగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయంటే అది ఒక్క నాదెళ్ల మనోహర్ గారు అనేది మనందరం కూడా గర్వంగా చెప్పుకోవాలి. ఎందుకంటే వాటర్ స్కీమ్స్ కానివ్వండి, రోడ్లు కానివ్వండి, ఎక్కడికక్కడ కనెక్టివిటీస్, వంతెనలు కానివ్వండి, టౌన్ హాల్స్ కానివ్వండి, గవర్నమెంట్ హాస్పిటల్స్ కానివ్వండి, ఏది తీసుకున్నా సరే, ఎవరైనా సరే, ఏ పార్టీ వాళ్ళైనా సరే నాదెళ్ల మనోహర్ గారి పేరు జపం చేయాల్సిందే.
అటువంటి మంచి వ్యక్తి మరలా ఉమ్మడి అభ్యర్థిగా మనకి పోటీ చేయటం అనేది ఈ ప్రాంత వాసులుగా మనందరం కూడా అదృష్టంగా భావించాలి. ఎందుకంటే ప్రజల యొక్క ఓటుని ఒక బాధ్యతగా, ఒక రెస్పాన్సిబిలిటీగా మనం పరిపాలన చేశామంటే చరిత్రలో మన పేరు గొప్పగా నిలబడాలి అని భావించే వ్యక్తి నాదెండ్ల మనోహర్ గారు.
పవన్ కళ్యాణ్ గారి గురించి ఒక్క విషయం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదు. ఎందుకంటే మన నాయకుడు అక్రమ కేసులో ఇరుక్కొని జైల్లో ఉన్నప్పుడు, రాజమండ్రి జైల్లో ఉన్నప్పుడు ఆయన వచ్చి జైల్లోకి వెళ్ళి వెంటనే నేను పొత్తుతోనే వెళ్తామని చెప్పి ప్రకటించిందని చూశారు. అది మాత్రం ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. మనం ఎప్పటికీ మర్చిపోం. అవసరమైతే ఎప్పుడైనా సరే మేము గ్లాస్ పక్కనే ఉంటాం, కానీ ఎప్పటికీ కూడా ఈ ఫ్యాన్ వంక కూడా చూడమని చెప్పి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రమాణం చేయాలని చెబుతున్నాను. అంతేకాదు, మనకు జరిగిన అన్యాయాలు, అక్రమాలు, మన మీద దౌర్జన్యం ఎన్ని చేశారండి. మనం ఏదైనా ప్రశ్నిస్తే, ఈ తప్పు చేస్తే ప్రభుత్వంలో ఉన్న అధికారులు కానీ, పెద్దలు కానీ, నాయకులు కానీ ఏమైనా తప్పు చేస్తే మనం ప్రశ్నిస్తూ ఉంటాం. ప్రశ్నించే హక్కు ఈ ప్రజాస్వామ్యంలో అందరికీ ఉంది. కానీ ప్రశ్నిస్తే మనం ప్రశ్నించింది దానికి సమాధానం పక్కన పెట్టి నువ్వు అది చేసావు, ఈ డబ్బు తిన్నావు, ఆ డబ్బు కాదు చేసావు. నా మీద కూడా ఆ రోజున నేను ప్రెస్ మీట్లో ఆ రోజున ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని కోకోలా కంపెనీకి అక్రమంగా నీళ్లు ఇచ్చారు, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని చెప్పి వాళ్ళు అనేక నిరాధారమైనటువంటి ఆరోపణలు చేశారు. నేను ప్రెస్ మీట్లో మరి ఇప్పుడు మీ ప్రభుత్వ అధికారంలో ఉంది, మీరెందుకు చేశారు, మీరెందుకు నీళ్లు నిలుపుదల చేయలేదు అన్నందుకు వాళ్ళ పేటీఎం బ్యాచ్ని పెట్టి నువ్వు అక్కడ అపార్ట్మెంట్లకు డబ్బులు తీసుకున్నావు, లేకపోతే అక్కడ తీసుకున్నావు ఇక్కడ తీసుకున్నావు అని చెప్పి చెప్పారు. నేను ఒకటే చెప్పా మళ్ళీ తర్వాత ప్రెస్ మీట్లో, ఎక్కడైనా మా వార్డుల్లోని బీసీలు, ఎస్సీలు, మైనార్టీలు ఉంటారు, ఒక్క రూపాయి అవినీతి చేశారని చెబితే వాళ్ళ మధ్య ఉరేసుకుంటానని చెప్పి నేను ఆ ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది.